తర్కమీమాంస వేదాంత భాష్యాగమాది శబ్దశాస్త్రాణ
భారత రామాయణ భాగవత శ్రీ పాంచరాత్రాష్టాదశ పురాణాదీనాం
కనకరత్నమౌక్తికదుకూల విచిత్ర వలయ దూర్వాంకుర కుంకుమ గోరోజన కర్పూర కస్తూర్యాది శోభన ద్రవ్యాణ
పుణ్యాహవాచనం పురారోపణ ధ్వజారోహణ తీర్థాన్వయ భేరీతాడనయాగోపకరణ దేవతాహ్వాన స్థాపనాది దేవదేవస్య మహామహోత్సవానాం.
అనేన శ్రీ పాంచరాత్ర శాస్త్రోక్త ప్రకారేణ లగ్నస్య తిథి వార నక్షత్ర లగ్న హోర ద్రేక్కాణ నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశ గానాం అనంతరమనుకూలానాం.
స్వస్తి సర్వే గ్రహాః శుభ నక్షత్రయుక్తాః శుభ ఏకాదశస్థాన ఫలదాః.
సుముహూర్త సమయం అవుతున్నది. సరిగ్గా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ ముహూర్త సమయానికి విచ్చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీమాన్ ఎనుముల రేవంత్ రెడ్డి గీతా దంపతులు వారు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొంటూ సరిగ్గా ముహూర్త సమయానికి విచ్చేస్తూ ఉన్నారు. వారితో పాటు ఉప ముఖ్యమంత్రి గారు శ్రీమాన్ భట్టి విక్రమార్క గారి దంపతులు, ఎందరో మంత్రివర్యులు, అధికారులు, వీరందరి సమక్షంలో జగన్నాథుడు జగచ్చక్రవర్తి అయినటువంటి తుమ్మల తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొదలైనటువంటి పెద్దలంతా కూడా విచ్చేస్తూ ఉన్నారు. సరిగ్గా ముహూర్త సమయం. ఈ ముహూర్త సమయానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి ద్వారా, వారి దంపతుల ద్వారా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు, ముత్యాల సమర్పణ జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గీతా దంపతులు పట్టు వస్త్రాలు, ముత్యాలను సమర్పిస్తూ ఉన్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానముల తరఫున దేవస్థానం చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు, అక్కడ ఉండేటువంటి వేద పండితులు మొదలైనటువంటి వారంతా కూడా ఈ ముహూర్త సమయంలో పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పిస్తూ ఉన్నారు.
సరిగ్గా మన అభిజిన్ ముహూర్తం మనకు ఇంకా మూడు నిమిషాల సమయం ఉన్నది. ఈ మూడు నిమిషాల్లో మనకు వస్త్ర సమర్పణలు జరుగుతూ ఉన్నాయి. పదకొండు యాభై ఎనిమిది అయింది. సరిగ్గా పన్నెండు గంటల సమయంలో మనకు జీలకర్ర బెల్లం పెట్టడంతో ముహూర్తం అవుతుంది.
సదా పశ్యంతి సూరయః.
భగవాన్ వెంకటయేవ దైవదన్నః శ్రీ శ్రీనివాస కులదైవదన్నః శ్రీ శ్రీనివాస పరమం ధనం నః
శ్రీ శ్రీనివాస దైవదన్నః
శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః
శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి వర్యులు సమర్పించినటువంటి వస్త్రాలు, అదేవిధంగా టీటీడీ దేవస్థానం తరఫున ఇచ్చినటువంటి వస్త్రాలు మనకు స్వామివారికి సమర్పించడం జరిగింది. సరిగ్గా ముహూర్త సమయం
అనేక పాంచరాత్ర శాస్త్ర ప్రకారేణ లగ్నస్య తిథి వార నక్షత్ర లగ్నాహోరాద్రేక్కాన నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశగానాం చంద్రమనుకూలానాం శుభశోభనానాం స్వస్తి సర్వే గ్రహాః సునక్షత్రాః శుభ ఏకాదశస్థాన ఫలదా వరదాత్మముహూర్త సుప్రసన్నా భవంతు. ధ్రువంతే
చూపిస్తున్నారు, అంతా కూడా సేవించండి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చ.
రామచంద్ర భగవాన్ సీతామాతకు లక్ష్మణ స్వామికి పవన సుత హనుమాన్ కి
ఇప్పుడు సరిగ్గా ముహూర్తమైనది. మనకు అనేక మంది పెద్దలు ఇక్కడ పట్టు వస్త్రాలు మొదలు సమర్పిస్తూ ఉన్నారు. శృంగేరి పీఠం తరఫున శారదాపీఠం శృంగేరి నుంచి పట్టు వస్త్రాలు అవి భక్తరామదాసు గారు వారు సమర్పించినటువంటి అంబాస్థానం సంస్థాపకులైనటువంటి పమిడిఘంటం వెంకట రమణదాసు గారి యొక్క సమర్పణ ద్వారా వారి కుమారులు వారి ట్రస్ట్ ద్వారా సమర్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా భక్త రామదాసు వంశస్థులైనటువంటి కంచర్ల సమర్పిస్తూ ఉన్నారు.
భక్త రామదాస
శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి ద్వారా పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతున్నది. అదేవిధంగా తూము నరసింహదాసు గారి వారసులైనటువంటి వారు వారు పట్టు వస్త్రాలు మొదలైన సమర్పిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జస్టిస్ అయినటువంటి హరినాథ్ గారు పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. తెలంగాణ హైకోర్టు జస్టిస్ అయినటువంటి శ్రీ ఎస్ భద్రాచలం రామచంద్రమూర్తికి చేనేత పట్టు వస్త్రాలు తయారు చేసి ఇచ్చినటువంటి కున్నూరు సాయి కుమార్, మాధవి, జస్వంత్, పద్మశ్రీ వారి చేతుల మీదుగా రాముల వారి కళ్యాణానికి సమర్పించారు.
తతః శ్రీ సూక్త భూతుక్త మంత్రైశ్చ పుష్పోదకస్తపనం కుర్యాత్.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సుగంధయదుస్త్రియాం ఇంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవావహ.
భూమిర్భూమ్నాద్యౌర్వరిణాంతరిక్షం
ఉపస్థే
పునఃసంకల్ప్య ప్రాణాయామం
సుముహూర్తం అయిన తర్వాత మాంగళ్య ధారణ కార్యక్రమం, ఆ మాంగళ్య పూజ మొదలైనటువంటివి జరుగుతూ ఉన్నాయి. మాంగళ్యం అనేటువంటిది మన దక్షిణాది రాష్ట్రాల్లో వివాహ సమయంలో ప్రత్యేకంగా నూతన వధువు మెడలో ధరింపజేసేటువంటి మాంగళ్యాలు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సీతారాముల యొక్క కళ్యాణ సందర్భంగా పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు.
సంకల్ప్య ప్రాణాయామం కృత్వా ఓం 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 శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయా అవతీర్ణస్య భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామ.
సీతారాముల కళ్యాణంలో ధరింపజేసినటువంటి మాంగళ్యానికి ఒక విశిష్టత ఉన్నది.
దగ్గర లాగు, దగ్గరగా లాగుండ్రు.
రామదాసు గారు ఆ మాంగళ్యాన్ని తయారు చేయించినప్పుడు మూడు మాంగళ్యాలు కలిగినటువంటి మంగళసూత్రాన్ని తయారు చేయించారు.
కూర్చోవడం కష్టమని కాదు అధ్యక్ష,
సహజంగా అందరికీ మెళ్ళో రెండు మాంగళ్యాలే ఉంటాయి. పుట్టినింటి వాళ్ళు చేసినటువంటి మాంగళ్యం, మెట్టినింటి వారు చేసినటువంటి మాంగళ్యం రెండే ఉంటుంది. కానీ రామదాసు గారు మన బోటి భక్తులందరి తరఫున తానే సీతమ్మ వారిని కన్యాదానం చేస్తున్నట్లుగా భావించి రామదాసు గారి తరఫున కూడా మరొక మాంగళ్యాన్ని దాంట్లో చేర్చారు. అటు దశరథ మహారాజు చేయించినటువంటి మాంగళ్యంగా ఒకటి, జనక మహారాజు చేయించినటువంటి మాంగళ్యంగా ఒకటి, తానే రామదాసు గారు మన మన వంటి భక్తులందరి తరఫున ఒక మాంగళ్యం, ఇలాగ మూడు మాంగళ్యాలతోటి ఈనాడు సీతమ్మ వారి రామచంద్రమూర్తి ఆ మాంగళ్యాన్ని ధరింపజేస్తారు. ఆ మాంగళ్య పూజ జరుగుతున్నది. అంతా కూడా శ్రద్ధగా ఆ పూజ చూద్దాం. వెంటనే ఆ తర్వాత మాంగళ్య ధారణ జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి గారు కృష్ణమోహన్ గారు కళ్యాణోత్సవ సమయంలో స్వామివారికి వస్త్రాలు సమర్పించారు. తతః శ్రీరామచంద్ర స్వామినః తిరుకళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి మాంగళ్య ధారణాత్ పూర్వం మాంగళ్య పూజాం కరిష్యే. కర్షవర్ణేన మాంగళ్యం దేవతాభ్యో నమః. ఓం శ్రీం శ్రీజై నమః. ఓం భూం భూం జై నమః. ఓం నీం నీళాజై నమః. మాంగళ్యాధిష్ఠా దేవతాభ్యో నమః. ఓం హ్రీం శ్రీజై నమః. ఓం భూం భూం జై నమః. ఓం నీం నీళాజై నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేష్వర్గం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, ఉత్తరీయం సమర్పయామి, ఊర్ధ్వపుండ్రం ధారయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి, పుష్పం సమర్పయామి.
ధూపమాఘ్రాపయామి. ఓం మహామనందాయ కాలాగ్ని సర్వగంధవాయ నమః స్వాహ. ఓం ధ్యూం ధూమోద్గిరాయ నమః.
తెలంగాణ రాష్ట్ర సిఎస్ గారు శాంతికుమార్ గారు పట్టు వస్త్రాలు సమర్పించారు.
మాంగళ్యాధిష్ఠా దేవతాభ్యో నమః. మంగళ నీరాజన దీపం సందర్శయామి.
అదేవిధంగా అనుమూలి బాపిరాజు దంపతులు కూడా పట్టు వస్త్రాలను కళ్యాణంలో
ఉల్లాస పల్లవిత పాలిత సుప్తలోకి నర్వాహ ఘోరకితనేమకటాక్షలీలాం శ్రీరంగరాజమయీ
ప్రజలాశ్రయామః.
జానకీరమణ గోవింద. మాంగళ్యాధిష్ఠా దేవతాభ్యో నమః. అర్చనం సమర్పయామి. ఓం ఆకార్త్రయ సంపన్నామరవింద నివాసినీం ఓం భగవన్నారాయణాభిమతానురూప స్వరూప రూప గుణాద్యనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణాం పద్మవనాయ భగవతీం శ్రియం దేవీం నిత్యానపవనీం నిరవధ్యాం దేవదేవ దివ్యమహీం అఖిల జగన్నాథరం.